ఫ్రెండ్స్, ఈవిడ అంటే ఈవిడ ఉన్నారు కదా, మాధురి గారు. ఈ మాధురి గారి వల్ల ఈ తనూజ ఎంత టార్చర్ అనుభవిస్తుందంటే కేవలం తనూజ మాత్రమే కాదు, ఒక మాటలో చెప్పాలి అంటే అందరూ కూడా టార్చర్ అనుభవిస్తున్నారు. అయితే ఈ రోజు లైవ్లో చాలాసేపు కళ్యాణ్ తనూజ మధ్య ఒక డిస్కషన్ చోటు చేసుకుంది. ఆ డిస్కషన్లో కేవలం మాధురి గారి టాపిక్తో పాటుగా ఇంకొన్ని టాపిక్స్ అయితే వచ్చాయి. అయితే వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పటి నుంచి మనం లైవ్లో కానీ లేకపోతే ఎపిసోడ్లో కానీ ఎక్కడా కూడా కళ్యాణ్ తనూజ కలిసి మాట్లాడుకున్నట్టు కానీ వాళ్ళిద్దరూ కొంతసేపు ఏదో వ్యూస్ షేర్ చేసుకున్నట్టు కానీ మనం ఎక్కడా చూడం. ఎందుకనంటే ఎప్పుడైతే కళ్యాణ్ కెప్టెన్ అయ్యాడో ఆ టాస్క్లో కళ్యాణ్ తనూజ ఇద్దరు కలిసి ఆడారు, వాళ్ళిద్దరు గెలుచుకున్నారు, అంతా బాగానే ఉంది. అయితే కళ్యాణ్ వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పుడు అంటే శ్రీజ ఎలిమినేట్ అవ్వటం అయిన తర్వాత తనూజ అంటే వైల్డ్ కార్డ్స్ రావటము, తనూజ గురించి భరణి గారి గురించి ఇంకా వేరే బాండ్స్ గురించి తనూజకి చెప్పి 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 తన మనసుని ఎలా చేసేసారంటే ఇంకా ఒకానొక స్టేజ్లో తను డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది అనమాట. ఏంటి నేను చేస్తున్న తప్పేంటి, బాండ్ పెట్టుకోవడం తప్ప, ఆయన్ని నాన్న అని పిలవడం తప్ప, నేను ఒక కుర్రబ్బాయితో మాట్లాడితేనేమో నాకు వేరే రకంగా రిలేషన్స్ పెడుతున్నారు, నేను ఒక పెద్ద ఆయనతో మాట్లాడితే ఆయన నా నాన్న అన్న భావన ఆయన మీద కలిగితే ఇంకొక రకంగా చేస్తున్నారు అని చెప్పేసి చాలా అంటే చాలా అవుట్ అయిపోతుంది అనమాట. అయితే కళ్యాణ్ పక్కకు పిలిచి అన్నాడు, you are busy with someone అని చెప్పి చెప్పాడనమాట. అనగానే కోపం వచ్చింది తనుజాకి. You are busy with someone అంటున్నావు, కరెక్ట్గా మొన్న నువ్వు రితుతో కలిసి మాట్లాడుతున్నావు, రితుకి అన్నం కలిపి పెడుతున్నావు, డెమాన్తో మాట్లాడుతున్నావు, నేను ఒక్కసారి కళ్యాణ్తో మాట్లాడాలి అంటే చేయి చూపించి ఆపు అని చెప్పేసి ఆపేశావు, మరి నేనేమనుకోవాలి దానికి, అప్పుడు who are busy with you అని చెప్పేసి అడుగుతుంది అనమాట. అడిగితే అప్పుడు కళ్యాణ్ ఒక క్వశ్చన్ అడుగుతాడు, అది కాదు తనుజ, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను విను, నన్ను ఎవరైనా వేరే వాళ్ళు వచ్చి ఏంటి పెత్తనం చెలాయిస్తున్నావు, ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావు అంటూ నా మీద ఎవరైనా అంటే నువ్వు వాళ్ళ మీద కోపం తెచ్చుకుంటావా లేదా బాధగా ఫీల్ అవుతావా, ఏమని ఫీల్ అవుతావు అంటే, యాక్చువల్లీ వీటిని ఎవరి గురించి మాట్లాడుతున్నాడంటే ఈవిడ గురించి, మాధురి గారి గురించి. మాధురి గారు అక్కడున్న వంట సెషన్లో ఎక్కువగా తనూజ మీద, డెమాన్ పవన్ మీద చాలా అథారిటీ చూపిస్తున్నారు. ఆవిడ ఎంత అథారిటీ అంటే ఇంకా ఏ అది తీసుకురా, కూర్చోండి, ఇటు నేను కట్ చేస్తా, ఇంకా ఇదే అనమాట, ఇదే ఫ్లోలో ఆవిడ వెళ్తున్నారు. అయితే ఇక ఏమైందంటే ఆ చూస్తున్న వాళ్ళకి ఎలా ఉందంటే ఏంటి ఈవిడ ఇలా బిహేవ్ చేస్తుంది, ఇది కరెక్ట్ పద్ధతి కాదు కదా అని చెప్పేసి అనిపిస్తుంది. అయితే తనూజని ఆ రకంగా డిమాండ్ చేయటము, డెమోన్ ఆ రకంగా డిమాండ్ చేయటము కళ్యాణ్కి నచ్చలేదు. అయితే కళ్యాణ్ ఏమన్నాడంటే, తనుజ నన్ను ఎవరైనా అలా అంటే నువ్వు బాధపడతావా లేదా అంటే, నేను బాధపడతాను కళ్యాణ్, కానీ నీకు ఒక విషయం చెప్తున్నాను విను. ఇక్కడ మనం ఇంట్లో ఉన్నట్టుగా లేదా మనం మన నచ్చిన ప్లేస్లో ఉన్నట్టుగా నచ్చినట్టు గొడవలు పెట్టేసుకుందాము, అందరితో గొడవలు పెట్టుకుంటూ వెళ్దాము అంటే మాత్రం అవ్వదు కళ్యాణ్. నేను ఓర్పుగా ఉండబట్టి అక్కడ వంట జరుగుతోంది, మీ అందరికీ టైంకి ఫుడ్ వస్తుంది. అసలు నువ్వు కెప్టెన్గా నువ్వు చేసిన తప్పిది, నువ్వెందుకు నన్ను వంట సెక్షన్లో ఆవిడ పక్కన పెట్టావు చెప్పు అంటే అన్నాడు, నీకు ఇష్టమేమో అని పెట్టానంటే, నాకు ఇష్టమని నీకు చెప్పానా? చెప్పలేదు కదా, నన్ను తీసేసేయి వంట సెక్షన్ నుంచి, ఆవిడ టార్చర్ నేను భరించలేకపోతున్నాను అంటే మాధురి గారి టార్చర్ అనేసి. అంటే 24 గంటలు ఆవిడ ఏం చెప్తుందంటే బాండింగ్ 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 అని తిరుగుతుంది. అసలు వీళ్ళకి కాదు బాండింగ్, వాళ్ళకి ఉంది బాండింగ్, అంతకన్నా లేదు. అయితే ఇంకా కళ్యాణ్ అంటాడు, మరి నువ్వు చెప్పాల్సింది చేయను అని అంటే ఇక్కడ అలా కాదు, నువ్వు ఒక పని చెయ్యి, ఇమాన్యుల్కిను సంజనా గారికి బాత్రూమ్ ఇచ్చావు కదా, నన్ను మూడో దానిలో పడేసేయి, ఎటు వాళ్ళిద్దరికి పని లేదు, నేను కూడా ఓ మూల బాత్రూంలో ఒక అరగంట కూర్చొని బయటకు వస్తాను, నా పని అయిపోయింది అంటాను, వంట సెషన్ నేను చేయలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు ఈవిడతో అంటుందన్నమాట. అంటే అప్పుడు కళ్యాణ్ ఏమంటాడంటే, అదిగా తనుజ, నేను ఏమంటున్నానంటే నీకు బాధ, యాక్చువల్లీ కళ్యాణ్కి ఏమని వినాలని ఉందంటే తనుజ నోటి నుంచి ఏంటిది నిన్నెవరైనా ఏమైనా అంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పాలి అని, అంటే తనూజ నోటి నుంచి తనూజ చెప్పాలి, నీ నోటి నుంచి చెప్తే బాగుంటుంది అంటారు చూసారా, అలా చెప్పాలని తను ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. తనేమనుకుంటుందంటే నువ్వు అంటే తనూజ ఫీలింగ్ ఏంటంటే ఆ మాధురి గారు నేను టార్చర్ పెడుతున్నా కూడా, మాధురి గారు నేను విసిగిస్తున్నా కూడా నువ్వు ఎందుకు ఆన్సర్ రిప్లై ఇవ్వట్లేదు, నువ్వెందుకు తిరిగి ఆన్సర్ చెప్పటం లేదు అని అడుగుతున్నాడేమో అని నేను అలా డీల్ చేయను, ఫస్ట్ నేను కామ్గా ఉంటాను, తర్వాత పక్కకు పిలిచి చెప్తాను, తర్వాత ఇంకా కొంచెం గట్టిగా చెప్తాను, అవ్వకపోతే నా వల్ల కాదంటే అప్పుడు గొడవ పెట్టుకుంటాను, నేను అలాంటి నేచర్ కలిగిందని నువ్వు కానీ డెమాన్ కానీ లేదంటే రితు కానీ వెళ్ళిపోయిన శ్రీజ కానీ గనక ఆవిడ ప్లేస్లో నా ప్లేస్లో ఉంటే ఈ పాటికి పొద్దున్న నుంచి రాత్రి వరకు 10 గొడవలు జరిగేవి, చక్కగా అందరికీ గొడవలు చుట్టుముడుతూ ఉండేవి అంటూ మాట్లాడింది అనమాట. అయితే ఈ లోపు డెమాన్ పవన్ వచ్చి అంటాడు, ఏ వదిలేసేయండిరా, ఆవిడ గురించి మనకు అర్థమైంది కదా అంటే, అప్పుడు అంటే కళ్యాణ్ ఉద్దేశం ఏంటంటే మీరు ఓపెన్ అప్ అయ్యి చెప్తే నేను సెషన్స్ మారుస్తాను, వంట నుంచి నేను వేరే చోటకి పంపిస్తాను, లేదంటే వేరే వాళ్ళని ఇక్కడికి పంపిస్తాను. ఇప్పుడు ఇమాన్యుల్కి వంట వచ్చు, ఇమాన్యుల్ని వంటలకు పడేస్తే బాగుంటది కదా, అప్పుడు తనుజ బాగా వాష్రూమ్స్ చేస్తే సరిపోద్ది ఈ టార్చర్ అనుభవించే కన్నా కూడా. ఎందుకంటే 24 గంటలు నువ్వు బాండింగ్, నువ్వు ఎవరితో మాట్లాడవు, నువ్వు కళ్యాణ్తో మాట్లాడవు, నువ్వు వీళ్ళతో మాట్లాడవు అంటే అప్పుడు నువ్వు అన్నాడంట కళ్యాణ్ ఏమన్నాడంటే, నువ్వు నాతో ఏమన్నావు, వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత నాతో సరిగ్గా మాట్లాడతావంటే తనుజ అందంట you are unique అందంట. ఎవరిని? కళ్యాణ్. అంటే మరి నువ్వు నన్ను యూనిక్ అన్నావు, మన కనీసం నాతో మాట్లాడట్లేదంటే నువ్వు నోరు మూసుకో కళ్యాణ్, అసలు నీకు మతుండే మాట్లాడుతున్నావు అని తిడుతుంది అనమాట. ఎందుకు తిడుతుందంటే వన్ డే బ్యాక్ తనుజ మాట్లాడాలనుకుంటుంది. యాక్చువల్లీ వైల్డ్ కార్డ్స్ వచ్చిన రోజు తనుజకి మైండ్ అప్సెట్ అయ్యి ఆ రోజు తొందరగా పడుకుని పోయిందనమాట. నెక్స్ట్ డే తనే కళ్యాణ్తో మాట్లాడాలనుకుంటే కళ్యాణ్ ఏంటంటే రితుతో తప్ప ఇంకెవరితో మాట్లాడట్లేదు అనమాట. అయితే తనుజ అంటుంది, నువ్వు చైల్డ్వి, 23 ఏళ్ళు నీకున్నాయి, నాకు 23 ఏళ్ళు కాదు, నేను చాలా పెద్దదాన్ని నీకన్నా, నాకు 32 ఇయర్స్ ఇప్పుడు, నాతో నువ్వు మాట్లాడద్దు అని చెప్పేసి చెప్తుంది అనమాట. అంటే అప్పుడు కళ్యాణ్ అంటాడు, ఏజ్ కాదు అసలు ఏంటి చెప్పు అంటే, నేను మాట్లాడడానికి వచ్చినప్పుడు నువ్వు మాట్లాడలేదు, నువ్వు కెప్టెన్గా నువ్వు బిజీ అయిపోయావు అని చెప్పేసి అంటుంటుంది. అంటే యాక్చువల్లీ కళ్యాణ్ ఫస్ట్ పాయింట్ ఏంటంటే తనూజాని మిస్ అవుతున్నాడు. సెకండ్ పాయింట్ ఏంటంటే మాధురి గారి పద్ధతి నచ్చలేదు. అంటే మాధురి గారి మాటలు విని ఏమైనా మారిందా తనూజ అనేసి కళ్యాణ్ ఉద్దేశం. తెలియదు కదా బయట ఎలా వెళ్తుంది, లోపలికి ఎలా వస్తుంది, వాళ్ళు ఏం చెప్పారు, తినేం తీసుకుంది అన్న విషయం క్లారిటీ లేదు కదా. కానీ నిజానికి తనూజ ఏంటంటే మాట్లాడాలనుకుంది, తను కలుస్తుంది, అందరితో కలుస్తుంది అనమాట. కానీ ఆ విషయం ఏంటంటే అక్కడ మిస్కమ్యూనికేషన్ వచ్చింది. వైల్డ్ కార్డ్స్ రావడం కాదు కానీ భరణి, తనుజ, దివ్య, డెమోన్, రితు, కళ్యాణ్ వీళ్ళందరి మనసుల్ని ఒక్కసారి షేక్ చేసేసారండి బాబు. ఒక్క సుమన్ శెట్టి గారే కొంచెం హ్యాపీగా ఉన్నారేమో అనిపించింది. మిగతా వాళ్ళందరూ కూడా అసలు బయట ఏం జరుగుతుంది, లోపల ఎవరు వస్తున్నారు ఏంటి అనే విషయం పైన క్లారిటీయే లేదు ఎవరికి. ఎందుకనంటే ఎవరికి వాళ్ళు అంతకు మునుపు భరణి గారి గురించి కూడా నాకు సార్ బాండ్స్ భరణి అని అన్నారు కదా, బిగ్ బాస్ బీబీ అంటే బిగ్ బాస్ అంటే బాండ్స్ భరణి అని. సో ఆ రకంగా మేబీ వాళ్ళు కొంచెం కనెక్ట్ అయ్యారు, ఎక్కడో బాండ్స్ తేడాగా వెళ్తున్నాయా అన్న విషయం పైన వాళ్ళు కొంచెం కనెక్ట్ అయ్యారు. కాకపోతే ఏంటంటే కళ్యాణ్ ఏంటంటే తనూజాని మిస్ అవుతున్నాడు, ఫస్ట్ పాయింట్ తనూజాని మిస్ అవుతున్నాడు, అందుకని ఆ మాటలు అన్నాడు అనమాట. కానీ తనూజ ఏమందంటే నువ్వు అగ్రెసివ్ తగ్గించుకో, బేసిక్గా ఆ మాధురి గారి విషయంలో నువ్వు అగ్రెసివ్గా ఉంటే నీకు అది కరెక్ట్ కాదు అంటూ సజెషన్స్ ఇస్తుంది అనమాట. అప్పుడు కళ్యాణ్ ఏమంటే నేను అలానే ఉన్నాను, నేను నార్మల్గా మాట్లాడుతున్నాను, ఈగో గిగో ఏం లేదు నాకు అని చెప్పేసి అంటాడు అనమాట. అంటే సరే ఇంక నువ్వు జాగ్రత్తగా ఉండు, నేనైతే నార్మల్గానే ఉన్నాను, నేనేం మారలేదు, కానీ కొంచెం టైం కావాలి కదా, నాకు మైండ్ అంతా దొబ్బింది అని చెప్పేసి చెప్తుంది అనమాట. అది లైవ్లో జరిగిన చాలా ఇంపార్టెంట్ విషయం. ఇవాళ సోదంతా కూడా డెమాన్ గురించి, రితు గురించి.